ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ మను గురు పరంపర వైశిష్ట్యం. తొలి జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మకు శతకోటి వందనాలు. ఉపదేష్టగా అర్జునుడికి గీత బోధించిన పరంజ్యోతికి పాదాభివందనాలు. భగవద్గీతలో నిత్యం మనకు గోచరించు ఏదో నూతనత్వం. గురు పరంపరగా అందుకుందాం అందులోని బ్రహ్మతత్వం. ఆదిగురువు నారాయణుడి పుత్రుడు ఆ పద్మవిభుడు. నాలుగు వేదాల సృష్టికర్త బ్రహ్మ, అతడే చతుర్ముఖుడు. ప్రవృత్తి నివృత్తి మార్గదర్శి వశిష్ఠ మహర్షికి జనకుడు. కాలనిమిత్తం లేని ఉపదేష్ట చిరంజీవుడా వశిష్ఠుడు. సాక్షాత్ శ్రీరామునికి ఉపదేశం చేసిన గురుశ్రేష్ఠుడు. మహాతపస్వి శక్తి మహర్షికి పరాశరుడు తనయుడు. పరాశర మహర్షికి ఆ పరమేశ్వరుడే మార్గనిర్దేశము గావించే. తండ్రి తాతలను మించిన జ్ఞాని ఉపాసనా మార్గాలను సూచించే. పరాశర స్మృతిలో మానవ ధర్మాలనెన్నింటినో విశదపరిచే. వేదవ్యాసుడు మత్స్యగంధికి పరమేశ్వర సంకల్పంతో జనించే. మానవజాతినుద్ధరింప నిబద్ధత తెలుపు విషయాలెన్నో విశదపరిచే. శృతులు స్మృతులు పురాణాల్లో మానవ ధర్మాలను వ్యక్తపరిచే. ఉపదేశామృతంతో జ్ఞ తత్వజ్ఞానిగా పరిపూర్ణ విజ్ఞాన సర్వస్వమై నిలచే. దైవానుగ్రహం వల్ల వ్యాసునికి జన్మించిన పుణ్యపురుషుడు శుకుడు. జన్మించగానే ఆకాశగంగతో పవిత్రం చేయబడ్డ పంచవర్ష బాలుడు. సాక్షాత్ పరమేశ్వరుడిచే ఉపనయన తత్వోపదేశం పొందిన ఘనుడు. బృహస్పతి జనక నారదాదుల వద్ద విద్యాభ్యాసం చేసిన శిష్యుడు. హరిబోధామృతంతో పరీక్షిత్తుకు మృత్యుభయం తొలగించిన తాత్వికుడు. గౌడపాదులు రచించిరి మాండూక్యోపనిషత్ మంత్రాలకు కారికలు. ఆ కారికలు సాధకులు అజాతివాదాన్ని అర్థం చేసుకోవడానికి సూచికలు. గౌడపాదుల శిష్యులు గోవింద భగవత్పాదులు శంకర్లకు గురువులు. సనాతన ధర్మ పునరుద్ధరణకు నడుం బిగించిన మహాపురుషులు. భరతభూమిని వెలుగులతో నింపిన ఆదిశంకరులు ఆధ్యాత్మిక జ్యోతి. ఆనాడు హిందూ మతోద్ధరణకు పరమేశుని అంశాన ఉదయించిన ఆశాజ్యోతి. శంకరులు ఉపనిషద్ బ్రహ్మసూత్ర భగవద్గీతల భాష్యకర్త. మధురాక్షర లక్షణ శోభిత గ్రంథరచనలు చేసిన గ్రంథకర్త. అద్వైత ప్రచార నిమిత్తం మఠాలు స్థాపించే దేశం నలుచెరుగులా. ప్రియ శిష్యులను మఠాధిపతులుగా నియమించే గొప్ప గురువుగా చిన్మయానందులు.
చిన్మయ మిషన్ స్థాపకుడు స్వామి చిన్మయానందులు. విశ్వ హిందూ పరిషత్ మొట్టమొదటి అధ్యక్షుడు. అమెరికా, ఆసియా అంతర్జాతీయ వేదికల్లో ఉపన్యాసకులు. పలు దేశాలలోని మూడు వందల విశ్వవిద్యాలయాల్లో ArshaVidya బోధకులు. బాడీ మైండ్ ఇంటెలిజెన్స్ బోధనా చార్ట్ రూపకర్త. చిన్మయ మిషన్ కేంద్రాలను స్థాపించిన సంఘ సంస్కర్త పూజ్య స్వామీజీ దయానందులు. పూజ్య స్వామీజీ దయానందులు నేటి గురు పరంపరలో కారణజన్ముడు. ఋషికేశ్లో గంగా తీరాన ఆర్షకుల విద్యాపీఠ స్థాపకుడు. దేశ విదేశాల్లో ఆర్ష విద్యను అందించి పేరు పొందిన అనన్య గురువులు. ఇచ్చిపుచ్చుకునే ధోరణి నటనగా చేసిన స్వభావంగా మారుతుందన్న ధార్మికులు స్వామి పరమార్థానందులు. మన ప్రత్యక్ష గురువులకే గురువులు స్వామి పరమార్థానందులు. వేదాంత విద్యార్థి సంఘ స్థాపకులు, విరామమెరుగని బోధకులు. నిరంతర ఉపన్యాసాలతో విశ్లేషణలతో భాసించే నిత్యానందులు. బోధనలో నూతనత్వం, స్పష్టత, విశిష్టత వీరి గొప్ప లక్షణాలు. ప్రత్యక్ష గురువులు శ్రీ కస్తూరి వీర రాఘవరావు గారు. జ్ఞాననిష్ఠులు, సద్గురువు, సార్థక నామధేయులి రాఘవుడు. భక్తి పేజెస్ ArshaVidya తరంగిణి ట్రస్ట్ స్థాపకుడు. అష్టవర్షాలుగా ఆర్ష విద్యను శిష్యులకు అందిస్తున్న బోధకుడు. శిష్యుల స్థాయి నెరిగి అలవోకగా విద్య నేర్పే అధ్యాపకుడు. సత్లక్షణాలను పుణికిపుచ్చుకున్న శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడు. నొప్పించక తానొవ్వక ఆధ్యాత్మికను పెంపొందించే గురుశ్రేష్ఠుడు. కాషాయం కట్టని యోగి పుంగవుడు మా గురువర్యుడు. నిరాడంబరుడు, శా ప్రశాంతవదనుడు, ప్రేమమూర్తి, సాత్వికుడు. మనలోనే ఒకడిగా ఉంటూ మనతోనే తిరుగాడు సన్నిహితుడు. సదా తన శిష్యుల హితం కోరు శాంతి కాముకుడు శ్రీమతి రాజశ్రీ గారు. రాజశ్రీ గారు ప్రముఖ ప్రజ్ఞాశాలి, సంపూర్ణ మహిళ. ఆంగ్ల, తెలుగు, తమిళ భాషా ప్రావీణ్యత ఆమె కళ. బోధనలో నూతనత్వం ప్రవేశపెట్టిన పునశ్చరణ రూపకర్త. ప్రస్థానత్రయంతో సహా పలు గ్రంథాల అనువాదకర్త. సవ్యసాచిలా అన్ని రంగాల్లో ఆరితేరిన ప్రతిభాశాలి. శిష్యులందరూ ఆమెను రోల్ మోడల్గా చూసే ప్రభావశాలి. ఆకట్టుకునే బోధనా పటిమ ఆమె సొంతం. శిష్యులను ప్రోత్సహించుట ఆమె నైజం. సత్సంగాలను ఎలా నడపాలో తెలిసిన కార్యదర్శి. మనలను ఆధ్యాత్మికం వైపు నడిపించు మార్గదర్శి శ్రీ విష్ణుప్రసాద్ గారు. విష్ణుప్రసాద్ గురువులు ఆర్ష విద్యా తరంగిణికి ఊతం. మనం శాస్త్రం పరిపూర్ణంగా నేర్చుకోవాలన్నది వారి అభిమతం. చేస్తుంటారు చలోక్తి చతురతతో బ్రహ్మజ్ఞాన బోధనం. మనమంతా ఆత్మబంధువులమంటూ చేస్తారు సంబోధనం. గురు దంపతులకు అందిస్తుంటారు ఎంతో సహకారం.
మన ఆధ్యాత్మిక పురోభివృద్ధికి చేస్తుంటారెంతో ఉపకారం. గురు పరంపరలో లభించారు శాస్త్రీయ బ్రహ్మనిష్ఠులైన గురుత్రయం. వారి కృపతో నిరాటంకంగా నేర్చుకుంటున్నాం ప్రస్థానత్రయం. గురువుల అద్భుత బోధనతో తెలుసుకుంటున్నాం మన ఆ వాస్తవ రూపం. జ్ఞానప్రాప్తి పొందాక ఇంకెందుకు చింత, మనది ఆనంద స్వరూపం. వేదాంత అధ్యయనం వల్ల మనకు కలిగింది మానసిక నిరోధక శక్తి. పరమాత్మ అనుగ్రహంతో వస్తుంది సర్వత్రా సమదర్శనాశక్తి. అలాంటి గురువుల ద్వారా సాగాలి జ్ఞానజరి. అందుక పరమాత్మ దీవెనలు కావాలి తప్పనిసరి. స్వస్తి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.